ఆర్ఆర్ఆర్ సినిమా తరువాత రాజమౌళి మహేష్ బాబుతో సినిమా తీయబోతున్నారు. ఈ సినిమా కోసం అభిమానులతో పాటు దేశమంతా ఎదురుచూస్తుంది. ఈ సినిమా ఎప్పుడో అనౌన్స్మెంట్ చేసినా ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ లేదు. అధికారికంగా ఈ సినిమా గురించి ఎటువంటి అప్డేటు కూడా లేదు. కానీ స్క్రిప్ట్ వర్క్ పూర్తయిందని, వేరే దేశాల్లో షూటింగ్ అని, అడ్వెంచర్తో ఈ సినిమా ఉంటుందని అయితే మ్యూజిక్ కూడా మొదలుపెట్టేశారని కొంతమంది ఈ సినిమా టీం పలు ఇంటర్వ్యూల్లో చెప్పారు. ఈ సినిమా గురించి రాజమౌళి శిష్యుడు అవనీంద్ర ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాజమౌళి శిష్యుడు మొదటిగా లవ్ మౌలి అనే సినిమాతో రాబోతున్నాడు. ఈయన చాలా సినిమాల్లో విజయేంద్ర ప్రసాద్ రాజమౌళి టీం అసోసియేషన్ రైటర్గా కూడా పనిచేశాడు. బాహుబలి కంటే ముందు నుంచి కూడా వీళ్లతో కలిసి పనిచేశాడు అవనీంద్ర. ఆర్ఆర్ఆర్ సినిమాకు కూడా అవనీంద్ర రచయితగా పనిచేశాడు. నవదీప్ హీరోగా లవ్ మౌలి సినిమా ప్రమోషన్లో ఇలా తన బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పిన నవనీంద్ర మహేష్ రాజమౌళి సినిమా గురించి మాట్లాడుతూ, ఆర్ఆర్ఆర్ సినిమా సమయంలోనే రాజమౌళి గారు తన నెక్స్ట్ సినిమాని మహేష్ బాబుతో చేస్తున్నట్టు మా అందరికీ తెలుసు. ఒకరోజు టీం అంతా కూర్చుని మాట్లాడుకుంటుంటే మహేష్తో ఎలాంటి సినిమా చేయాలని రాజమౌళి అడిగారు. అందరూ తలో ఒకటి చెప్పారు. చివరిగా కౌబాయ్ లేదా జేమ్స్ బాండ్ తరహా సినిమా అయితే బెస్ట్ అనుకుని అక్కడ ఉన్న వాళ్లతో ఎంతమంది కౌబాయ్, ఎంతమంది జేమ్స్ బాండ్ సినిమా అయితే బెటర్ అని అడిగారు రాజమౌళి. అందరూ చెప్పారు, కొంతమంది జేమ్స్ బాండ్ అని, కొంతమంది కౌబాయ్ అని. అప్పుడు నేను చెప్పకపోయేసరికి రాజమౌళి గారు నన్ను అడిగారు. అప్పుడు నేను మహేష్ను ఆల్రెడీ కౌబాయ్ గెటప్లో చూసేశాము, జేమ్స్ బాండ్ హాలీవుడ్ సినిమాలు చూసి చూసి ఉన్నారు జనాలు, కొత్తగా ఉండకపోవచ్చు అని చెప్పారు. మరి ఎలాంటి కథ అయితే బెటర్ అని అడిగితే అడ్వెంచర్ టైప్ కథ అయితే బెటర్, మన దగ్గర అలాంటి స్టోరీస్ అడ్వెంచర్ భారీ సినిమాలు అనేది రాలేదు, కొత్తగా ఉంటుంది అని చెప్పాను. దానికి రాజమౌళి గారు కూడా నచ్చి ఓకే చేశారని తెలిపాడు. దాని గురించి రాజమౌళి తన తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారిని ఒక అడ్వెంచర్ టైప్ స్టోరీ కావాలని అడిగారట. ఆ విధంగా ఆ స్టోరీ రాయడం కథ వెనుక అవనీంద్ర పాత్ర ఉన్నట్టు తెలుస్తుంది. దాంతో విజయేంద్ర ప్రసాద్ గారి స్టోరీ కూడా రెడీ చేశారట. అంతేకాదు, అవనీంద్ర మహేష్ అండ్ రాజమౌళి సినిమాకు కూడా రైటింగ్ డిపార్ట్మెంట్గా పనిచేస్తున్నట్టు తెలిపారు. బాహుబలి, ఆర్ఆర్ఆర్ ప్రపంచ ప్రేక్షకులను ఇండియా వైపు తిప్పిన రాజమౌళి మరి మహేష్ సినిమాతో ఎలాంటి రేంజ్లో చూపిస్తాడో మరి చూడాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe.